ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి పాలసీ బజార్ నుండి అసోసియేట్ సేల్స్ కన్సల్టెంట్గా హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇద్దరూ కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ అన్నమాట. హైదరాబాద్కి సంబంధించి మాదాపూర్కి ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో HR యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి కూడా మనకి అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగింది. మొత్తం మనకి 20 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫైనాన్స్ ప్రొడక్ట్స్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సేల్స్ అండ్ మార్కెటింగ్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలన్నమాట. సో మనకి ఈ గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సేల్స్ మీద మంచి అవగాహన అయితే ఉండి ఉండాలి. అలాగే మనకి good interpersonals and listening skills అయితే ఉండి ఉండాలన్నమాట. సో టీమ్ ప్లేయర్గా వర్క్ చేయగలగాల్సి ఉంటుందనేసి కూడా తెలియజేస్తున్నారన్నమాట. మేల్స్ క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైతే ఈ వర్క్ చేద్దామనేసి అనుకుంటున్నారో వాళ్ళకి బైక్ అండ్ డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. సో సమ్ టైమ్స్ ఫీల్డ్ వర్క్కి కూడా మనమైతే వెళ్ళాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఇన్సూరెన్స్ సేల్స్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే బిఎఫ్ఎస్ఐకి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ ట్రేడింగ్ సైడ్ చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం. సేల్స్ అండ్ మార్కెటింగ్లో కెరియర్ని స్టార్ట్ చేద్దాం అనుకునేవారు లేదా ఇలాంటి జాబ్స్ మాత్రమే ఇష్టపడే వారికి ఇది మంచి అవకాశం. ఫుల్ టైం పర్మనెంట్ ఎంప్లాయీగా రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వస్తే 10+2 ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. డిగ్రీ కంప్లీట్ చేసినా కూడా ఎలిజిబుల్. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు, లేదా నేరుగా వాక్ అండ్ డ్రైవ్కి కూడా వెళ్ళవచ్చు. So thank you friends.